నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుంటే ఏ ఇంటికి వెళ్లినా ప్రజలు ఆదరిస్తున్న తీరు చూస్తుంటే సొంత ఇంటికి వచ్చినట్లుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె కాకాని పూజిత అన్నారు. పొదలకూరు పట్టణంలోని తోగట వీధి, వినాయక మాన్యం, శ్రామిక్ నగర్, పుట్ట యాగుంటలో ఆమె ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించి కరపత్రాలు పంపిణీ చేశారు. ముందుగా పూజితకు మలిశెట్టి శివశంకర్, సోమ భాస్కర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నాన్న కాకాని గోవర్ధన్ రెడ్డి పొదలకూరు మండలానికి చేసిన అభివృద్ధి మరో పాతికేళ్లు గడిచినా ఏ నాయకుడు కూడా చేయలేని స్థాయిలో చేసి చూపించారన్నారు. అందుకే ధైర్యంగా ప్రజల్లోకి వచ్చి ఓట్లు అడగగలుగుతున్నామన్నారు. రాబోయే ఎన్నికల్లో కాకానిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ తెనాలి నిర్మలమ్మ, సర్పంచ్ మల్లికా చిట్టమ్మ, ఉప సర్పంచ్ వాకాటి శ్రీనివాసులు రెడ్డి, సోమ అరుణ, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
క్యాంపెయిన్కి వస్తే ఏ గడప తొక్కినా, ఏ ఇంటికి వెళ్ళినా ప్రతి ఒక్కళ్ళు మా ఓటు ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే మా ఓటు అని ఘంటాపదంగా చెప్తున్నారు. దానికి గల కారణం వాళ్ళకి జరిగిన మేలు, వాళ్ళకి వచ్చినటువంటి పథకాలు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి వాళ్ళకి అవసరమైనటువంటి పథకాలు కానీ, పెన్షన్లు కానీ, ఏది మాకు అవసరం అనుకుంటే అవి మా ఇంటికి తెచ్చి ఇచ్చారమ్మా, మేము ఎందుకు మళ్ళీ ఆయన్ని గుండెల్లో పెట్టుకుని చూసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు అమ్మా నేను మా నాన్నగారి కోసం ఓటు అడగడానికి వచ్చాను, అమ్మా మీరు రాబడలేదమ్మా, మేము ఏ రోజు ఏ క్షణం ఏ పని ఉందన్నా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా అన్నకు ఒక్క మాట చెప్తే సొంత పనిలాగా అది పరిగెత్తి మమ్మల్ని సొంత కుటుంబ సభ్యుల్లాగా చూసుకున్నారు. మీరు వచ్చి అడగాల్సిన అవసరం లేదమ్మా ఓటు, మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి జనాలు ఇంతగా జగన్ అన్నని నాన్నని మనసులో పెట్టుకున్నారు అని అంటే వాళ్ళు జనాలకు చేసినటువంటి సంక్షేమం, అభివృద్ధి వాటిని మించి వాళ్ళకి ఇంకేం అవసరం లేదండి. మమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నటువంటి నాయకుడిని మేము గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాం అంటున్నారు ఈరోజు ప్రజలు. కోవిడ్ లో కానీ తుఫాన్ లో కానీ మా నాన్నను ఒక్క క్షణం నిద్రపోతా కూడా చూడలేదు. రేపు పొద్దున్నే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళకి ఏదో సమస్య ఉందంట, మనం ఆ సమస్యను ఎట్టయినా కానీ పరిష్కరించాలి అని అహర్నిశలు శ్రమపడుతూ ఉంటారు. అందుకనే ఈ రోజు ఎవరిని అడిగినా కానీ అమ్మ ఇది మా ఇంటి నుంచి వస్తున్నట్టుంది, మీరు వచ్చి అడగబడలేదమ్మా మమ్మల్ని ఓటు అని. ఖచ్చితంగా భారీ మెజారిటీతో మళ్ళీ నాన్న శాసనసభ్యుడిగా ఎన్నికవుతాడన్న నమ్మకం మాకుంది. తప్పకుండా అందరూ ఈ అమూల్యమైనటువంటి ఓటుని ఫ్యాన్ గుర్తుకేసి నాన్నగారిని మళ్ళీ గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.